మామూలుగా హనీమూన్ పీరియడ్ అంటే 6 నెలలు అనుకుంటారు, కానీ ఏడాది పాటు సమయం అయితే ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి అధికార పక్షానికి. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతి పాయింట్ని రేజ్ చేయాలి, అవసరమైతే ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఖచ్చితంగా రాజకీయాల్లో విమర్శలు ఉంటాయి, ఆరోపణలు ఉంటాయి. ఇది ఏడాది పాటు మౌనంగా ఉన్నారు. అంటే 5 ఏళ్ల కాలంలో, ఎందుకంటే అధికారం ఇస్తూ 5 ఏళ్ల సమయం అధికార పక్షానికి ప్రజలు ఎలాగైతే ఇచ్చారో, అలాగే 5 ఏళ్ల ప్రతిపక్ష సమయం కూడా ప్రజలు అలాగే ప్రతిపక్షానికి ఇచ్చారు, ప్రతిపక్షంలో ఉన్న ఏ పార్టీకైనా. అంటే ఒక ఏడాది పాటు ఆ సమయాన్ని వృధా చేసుకుంది వైసీపీ. ఎందుకంటే టీడీపీ Janasena కూటమికి అవకాశం ఇచ్చింది ఏడాది పాటు, మీరు చేయాల్సినవి చేయండి, మేము సైలెంట్గా ఉంటాం, ఏం మాట్లాడము. మధ్య మధ్యలో ఒక కొన్ని కార్యక్రమాలు అయితే చేశారు, దాంతోపాటు ఆయన పరామర్శలు అయితే చేసుకున్నారు. కానీ ఇక నుంచి ఆ టైం అయితే అయిపోయింది, ఇంకా టైం is over. ఇక నుంచి పూర్తి స్థాయిలో దిగబోతున్నారు. ఒక భవిష్యత్ కార్యాచరణ, ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు, ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు. జిల్లా టూర్లు ప్రారంభం కాబోతున్నాయి, తర్వాత పాదయాత్ర కూడా ఉంటుందని తేల్చి చెప్పేశారు. మొత్తం జిల్లా అధ్యక్షులందరినీ రెడీ చేశారు, మండల అధ్యక్షులను రెడీ చేశారు, గ్రామ అధ్యక్షులను రెడీ చేశారు, ప్రతి వార్డు మెంబర్లను కూడా సిద్ధం చేశారు. అంటే ప్రతి కార్యకర్త ఇక నుంచి జగన్మోహన్ రెడ్డి వేసే అడుగులు, ఆయన తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటిని శిరసా వహించబోతున్నారు పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు సూపర్ 6 హామీల గురించి ప్రజలకు ఇస్తానని చెప్పి ఎన్నికలకు ముందు సూపర్ 6తో పాటు 143 రకాల హామీలు అయితే ఇచ్చారు. అందులో ఎన్ని అమలు చేశారు, ఏవి అమలైని, సంక్షేమానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారు, వైసీపీ హయాంలో ఎలాంటి ప్రాధాన్యత ఇచ్చారు, అప్పుడు ప్రజలు ఎంత లబ్ధి పొందారు, ఇప్పుడు ఎంత లబ్ధి పొందారు, ఇవన్నీ కూడా ప్రజలకి అర్థమయ్యేలాగా, ప్రజలకి అర్థం చేసుకునేలాగా చెప్పడానికైతే సిద్ధమయ్యారు. ప్రజల్లోకి వెళ్తున్నారు వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా. సో ఇటువంటి నేపథ్యంలో ఇక జగన్మోహన్ రెడ్డి వేసే అడుగులు ఎంతవరకు టీడీపీ కూటమిని భయపెట్టబోతున్నాయి, ఇబ్బంది పెట్టబోతున్నాయి? ఎందుకంటే రాజకీయాల్లో ఇవే ఉంటాయి, పోరాడాలి, పోరాడి గెలవాలి. ఆ పోరాటం ఎదుటి వ్యక్తిని, ఎదుటి పక్షాన్ని, ప్రత్యర్థిని ఇబ్బంది పెట్టి గెలవడమే, ప్రత్యర్థిని ఇరికించి గెలవడమే, ప్రత్యర్థి చేస్తున్న తప్పుల్ని ఎత్తి చూపించడమే, వాటికి వ్యూహాత్మకంగా ఎత్తుగడలు వేయడమే. ఇప్పుడు ఏడాది తర్వాత ఆ పని చేయబోతోంది, దానికి సిద్ధమవుతోంది వైఎస్ఆర్సీపీ. అలాగే Jagan అంటే ఎంతవరకు సాధించుకొస్తారు, ఎంతవరకు సక్సెస్ఫుల్గా ప్రజల నుంచి స్పందన సానుకూలత తీసుకొస్తారు అనేది ఇంకా రాబోయే రోజుల్లో తెలిసిపోద్ది. చూద్దాం ఏం జరుగుతుంది.